శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్టైశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే మీ అందరికీ కూడా అద్భుతమైనటువంటి పంచమి తిథి కలిగినటువంటి పంచమి వారాహి అమ్మవారి మంత్రం గురించి తెలియచేయాలి అనుకుంటున్నాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ అనేది ఇచ్చి సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఈరోజైతే మనకి పంచమి తిథి అనేది కలిగి ఉందన్నమాట. అంటే వారాహి అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి, అమ్మకి ఎంతో ప్రీతికరమైనటువంటి ఈ తిథి రోజున మనం చెప్పుకోబోయేటువంటి మంత్రానికి కూడా అంతే శక్తి అనేది ఉందన్నమాట. మనకి ఇష్టమైనది ఎంత ఇష్టంగా తింటామో అలాగే అమ్మవారికి ఇష్టమైన రోజుల్లో అమ్మకి ఇష్టమైన మంత్రాన్ని జపించటం వలన మనం కోరిన కోరికలు అన్నీ కూడా నెరవేరుతాయన్నమాట. అయితే దీనికోసమైతే మీరు ఖచ్చితంగా ఈ యొక్క మంత్రాన్ని ఈరోజు రాత్రి 10 గంటల లోపు జపించటానికి, అంటే మనకి పంచమి తిథి లోపు జపించటానికి ప్రయత్నం చేయండి. ఎన్నో అద్భుతాలు, ఎన్నో ఆశ్చర్యాలు, ఊహించని ధన లాభాలు కలుగజేసేటువంటి అద్భుతమైనటువంటి వారాహి అమ్మవారి మూల మంత్రము. ఖచ్చితంగా ఈ యొక్క మంత్రాన్ని జపించాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే నాన్ వెజ్ అనేది తిని ఉండకూడదండి. అలాగే పీరియడ్ టైంలో ఉన్న వాళ్ళు కూడా జపించకూడదు. ఈ రెండు సందర్భాల్లో కాకుండా మిగతా ఏ సందర్భంలో అయినా జపించవచ్చు అన్నమాట. అయితే మనం ఎక్కువగా ఎప్పుడూ కూడా అమ్మవారి యొక్క మంత్రాలు అనేటువంటివి రాత్రి వేళే జపించమని చెబుతూ ఉన్నాం కదా. అందుకే మీకు ఈరోజు రాత్రికి జపించండి అని ప్రత్యేకంగా వీడియోలో చెప్పడం అనేది జరుగుతూ ఉంది. అవకాశం ఉంది, మేము లేటుగా చూసినా పర్వాలేదు అనుకున్న వాళ్ళు, ఖచ్చితంగా చెయ్యగలము అనుకున్న వాళ్ళు అమ్మవారి యొక్క పూజ అనేది చేసుకోండి. లేదు మాకట్లా ముందుగా తెలియదు అనుకున్న వాళ్ళు కనీసం అమ్మని మనస్సులో స్మరించుకుంటూ మన కష్టాలు తీర్చడానికి వచ్చిన తల్లి ఈ వారాహి అమ్మవారు అని భావిస్తూ అమ్మని మనసా వాచ కర్మణ నమ్ముతూ ఈ యొక్క మూల మంత్రాన్ని మీరు 9 సార్లు జపించారు అంటే కనుక ఖచ్చితంగా ఎలాంటి కోరికలైనా తీరతాయన్నమాట. ఆ తల్లి భూదేవికి మన వారాహస్వామి అన్నట్లుగా భూమికి సంబంధించినటువంటి ఎలాంటి సమస్యలకైనా కూడా చిటికెలో పరిష్కారాన్ని చూపించే తల్లి వారాహి అమ్మవారు. ఎవరికైనా రియల్ ఎస్టేట్కి సంబంధించి కానీ, ప్లాట్లకు సంబంధించి కానీ, ఏదైనా ఇల్లు కొనుక్కోవాలి, స్థలం కొనుక్కోవాలి అనేటువంటి వాటికి సంబంధించి ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా ఒక్కసారి అమ్మని మనస్సులో స్మరిస్తూ మన కష్టాన్ని తీర్చమని అమ్మని అడుగుతూ కనుక ఈ మూల మంత్రాన్ని జపించారు అంటే ఖచ్చితంగా మీ కోరిక అనేది తీరుతుందనమాట. అందులోనూ మనం ఎప్పుడూ కూడా అమ్మకి ప్రీతికరమైన రోజులు అనేవి కొన్ని కొన్ని అరుదుగా వస్తూ ఉంటాయి. అలా వచ్చిన వాటిల్లో ఈ యోగ పంచమి అనేటువంటిది చాలా అద్భుతాలను సృష్టించే రోజనే చెప్పుకోవాలి. అలాంటి అద్భుతమైనటువంటి ఈ రోజున ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క మూల మంత్రాన్ని జపించి చూడండి. ఎన్నో అద్భుతాలు, ఎన్నో ఆశ్చర్యాలు అనేది పొందుతారన్నమాట. లేదు మాకు భార్యాభర్తలకి సంబంధించి, లేదంటే వ్యాపారానికి సంబంధించి, పిల్లల చదువు గురించి ఏదైనా పర్వాలేదండి. మీరు చేయవలసిందల్లా నమ్మకంతో అమ్మని మనస్ఫూర్తిగా నమ్ముతూ మీ కష్టాన్ని తీర్చమని అమ్మకి తెలియచేస్తూ ఈ ఒక్క మంత్రాన్ని మీరు జపించి చూడండి. ఒకవేళ పూజ చేయలేదు, మా దగ్గర పటము లేదు అనుకునే వారేం చేస్తారు అంటే కనుక ఒక దీపాన్ని వెలిగించుకోండి. అది మీ ఇంటి పూజా మందిరంలో అవ్వచ్చు, లేదా మీ ఈశాన్యం గది మూలన ఈశాన్యం మూలన అయినా సరే ఒక దీపాన్ని వెలిగించుకోండి. ఆ దీపం వెలుగులో కూర్చొని అమ్మవారిని అందులో భావిస్తూ మీరు ఈ ఒక్క మంత్రాన్ని జపించి చూడండి. ఖచ్చితంగా మీ కోరికలు మీరు ఏదైతే అక్కడ కూర్చొని అమ్మని నమ్ముతూ మంత్రాన్ని జపించి మీ కోరికలు ఏదైతే కోరుకుంటారో ఆ కోరికలు అన్నీ కూడా తీరిపోతాయన్నమాట. ఇందులో ఎలాంటి సందేహము లేదు. 100% మీ కోరిక తీర్చేటువంటి యోగాలను కలుగచేసేటువంటి అద్భుతమైనటువంటి యోగ పంచమి రోజు వారాహి మూల మంత్రాన్ని జపించటం అంటే కోట్ల జన్మ పుణ్యఫలమనే అనుకోవాలి. ఖచ్చితంగా మీ కోరికలు అనేవి తీరతాయన్నమాట. అయితే ఒకవేళ ఎవరికైనా చదవటానికి కష్టంగా ఉంది, నోరు పలకటం లేదు అనుకునే వాళ్ళు ఏదైనా ఒక బుక్ పెట్టుకొని ఆ బుక్ పైన 9 సార్లు కానీ 21 సార్లు కానీ ఈ యొక్క మంత్రాన్ని జపించండి. చదవాలి అని ఖచ్చితంగా అనుకున్న వాళ్ళు తప్పులు అనేది పోకుండా నెమ్మదిగా అయినా పర్వాలేదండి, తప్పులు అనేది పోకుండా జపించండి. తప్పులు తప్పులుగా జపించటం వలన మనకి లేని పాపం అదొకటి వచ్చినట్లుగా అనిపిస్తూ ఉంటుంది. కాబట్టి చక్కగా నిదానముగా ఒక్కొక్క అక్షరంతో కూడుకుని తరువాత మంత్రాన్ని అయితే మీరు 9 సార్లు జపించండి. అమ్మవారి మూల మంత్రం అనేది ఇంతకుముందు మునుపెన్నడూ నేను వీడియోల్లో మీకు చెప్పలేదండి. మొదటిసారిగా చెప్పటం అనేది జరుగుతూ ఉంది. ఎందుకు అంటే కనుక మనం మూల మంత్రాన్ని జపించాము అంటే మనకున్నటువంటి ఎలాంటి సమస్యలునైనా సరే ఖచ్చితంగా ఆ తల్లి బయటపడవేస్తుంది. ఇది ఈ కోరిక కోరాము మాకు తీరలేదు అనేటువంటి మాట కూడా రానివ్వనంటి అద్భుతమైన అమ్మవారి మంత్రం అనే చెప్పుకోవాలి. అలాగే ఇప్పుడు చెప్పిన రెండు నియమాలు మాత్రం ఖచ్చితంగా పీరియడ్ టైంలో నాన్ వెజ్ అనేది తిని ఉండి అస్సలు జపించకండి. మిగతా ఏ సందర్భంలో అయినా జపించుకోవచ్చు అన్నమాట.
ఇప్పుడైతే మీ అందరికీ కూడా మంత్రాన్ని స్క్రీన్ పైన ఇస్తున్నానండి. ఖచ్చితంగా ఇక్కడ మంత్రం చివరిలో మనకి స్వాహ అని ఉంటుంది. ఆడవారైతే కనుక నమః అని చదువుకోండి, మగవారైతే స్వాహ అని చదువుకోండి. కొన్ని కొన్ని మంత్రాలకి స్వాహ అనేటువంటిది ఆడవారు జపించరాదన్నమాట. అందుకే మీకు నమః అని చదువుకోండి అని ప్రత్యేకంగా వీడియోలో చెబుతూ ఉన్నాము. ఇంతకుముందు చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే తెలుసుకుంటారు అని ప్రత్యేకంగా మళ్ళీ మీకు తెలియచేయడం అనేది జరుగుతుంది. చాలామంది వీడియో అనేది చూస్తున్నారు కానీ స్కిప్ చేస్తున్నారండి. ఒక లైక్ అన్నా ఇచ్చి సపోర్ట్ చేయండి. మరిన్ని అమ్మవారి గురించి, అమ్మవారి యొక్క మనకి తెలిసిన, నాకు తెలిసినటువంటి అమ్మవారి మహిమల గురించి మీ అందరికీ కూడా తెలియచేస్తాను. ఇప్పుడైతే చక్కగా మంత్రాన్ని స్క్రీన్ పైన ఇస్తున్నాను, గమనించండి. తప్పులు అనేది పోకుండా జపించటానికి ప్రయత్నం చేయండి. ఓం ఐం గ్లౌం లం ఐం నమో భగవతి వార్తాళీం వారాహి దేవతే వారాహముఖి ఐం గ్లౌం టహ టహ స్వాహ. విన్నారు కదండి అమ్మవారి యొక్క అద్భుతమైనటువంటి మూల మంత్రం గురించి. మీకు వీడియోలో చెప్పిన విధముగా చివరిలో స్వాహ అనే పదాన్ని మగవారు అయితే జపించండి, ఆడవారు అయితే కనుక టహ టహ నమః అని జపించండి. ఖచ్చితంగా ఈ చిన్న విషయాన్ని గుర్తుపెట్టుకొని ఎవరైతే అమ్మవారి యొక్క ఆశీర్వాదము పొందాలి అనుకుంటున్నారో, అమ్మవారి అనుగ్రహం కలగాలి అని కోరుకుంటున్నారో వారందరికీ కూడా అమ్మ మహిమ అనేది చూపిస్తుందన్నమాట. నమ్మకముతో ఈ మూల మంత్రం జపించిన వారికి ఆ ముల్లోకాల్లో ఉన్న దేవతా స్వరూపాలు, దేవతల అందరి యొక్క ఆశీస్సులు అనేవి ఖచ్చితంగా కలుగుతాయన్నమాట. అలాగే వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా ఒక లైక్ అనేది ఇచ్చి సపోర్ట్ చేయండి please. Thanks for watching this video.